స్తోత్రములు చెల్లిస్తున్నాం. రామాజీ వినయ బాలస్వామి అలాగే కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రం. ఇదిగో ఈ షాపును ఆశీర్వదించండి, యాజమాన్యాన్ని కూడా దీవించండి. నైనా ఏ విధమైన తొందరలు ఏర్పడకుండా సహాయమును మీరు నైనా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నైనా ఈ షాపును దీవించండి. అలాగే దేవుడైన
దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదుడాపదల సహాయుడై నన్ను బ్రోచును. అభయమభయమభయమే ఆనందం ఆనందమోగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదలిన నీయూర్వి మారు పడినను సర్వముందు సేంచుచు నీ సంద్రము పొంగినన్. అభయమభయమభయమే.
సహోదరులారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి 5 వచనాలు చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును, నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కి ఎద్దులు, నీ గొర్రెలు, మేకల మందలు దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. ఈ కొద్ది వాక్యము దీవించును.
ఆయన నీకు విజయం ఇచ్చే దేవుడు. ఆయన మాటకు లోబడాలి. ఆయన అద్భుతముగా తన ప్రజలకు విజయం ఇచ్చు దేవుడు. ఆయన మాట వింటే నీకు సమృద్ధి అయిన మేలు కలగజేస్తాడంట. 28:11 ద్వితీయోపదేశ కాండం.
మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన
యెహోవా నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలగజేయును.
దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలో, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును.
ఆయన కోరుకున్నది ఒక్క మాటే. నువ్వు ఆయన మాట వింటే చాలు. యేసు ప్రభు వారు కూడా అన్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అడుగుదురు. నీ నా మాట చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని. ఆయన మాట వింటే నీకు సమృద్ధి కలగజేస్తాడు. ఆయన మాట వింటే నిన్ను ఉన్నతమైన స్థానములో ఉంచుతాడు. నిన్ను ఆశీర్వదించడానికి ఆకాశం అనే తన నిధిని తెరుస్తాడంట. 12వ వచనం ద్వితీయోపదేశ కాండం. నీ దేశము మీద
యెహోవా వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని
నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధి నీకు తెరచును.
ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును.
ఆకాశము నుండి ఆయన ప్రతి అక్కర తీరుస్తాడు. నువ్వు పని ప్రారంభించాలి. నువ్వు పని ప్రారంభిస్తే దేవుడు అద్భుతమైన విజయం ఇస్తాడు. నమ్ముట నీ వలనైతే ఈ పనిలో నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన అద్భుతమైన సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, నీకు దీవెన కలగజేస్తాడంట. 8వ వచనములో, నీ కొట్లలోను
నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు
లోను నీకు దీవెన కలుగునట్లు
యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఆయన నిన్ను ఆశీర్వదించును, నీకు దీవెన కలగజేస్తాడు, ఆశీర్వాదము కూడా కలగజేస్తాడు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను. దేవుడు తోడుగా ఉండుట వలన అతడు చేసే ప్రతి పని దేవుడు సఫలం చేశాడు. టీ నైపుణ్యత, ఎన్నెన్నో చిన్న చితక ఓటర్లు వచ్చేసాయి, కానీ అవన్నీ వృద్ధిలేక రాలేదు. చిన్నయ్య జీవితంలో గ్రామము చుట్టూ ఎక్కడ పెట్టినా కూడా జనాలు వస్తూనే, ఆ నైపుణ్యత అందరికీ రాదు, ఆ టాలెంట్ అందరికీ, అది దేవుని కృప. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు మాతో ఉన్నాడు, మాకు విజయము కలగజేస్తాడు. అంత మాత్రమే కాదు, నీవు దేవునికి ప్రతిష్ఠిత జనం. 9వ వచనములో ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును.
జనముగా స్థాపించును.
ఆ ట్రెండు, ఆ పని ప్రతి వ్యక్తికి ఉదయకాలం మాట్లాడుకున్నాం కదా, సామర్థ్యము కలగజేయువాడు దేవుడు. ఎవరంట? సామర్థ్యము, చురుకుదనము, అది అందరి వలన కాదు. చాలామంది ప్రయత్నం చేస్తారు కానీ కాదు. అయినా మళ్ళా నువ్వే రా నాయనా, నష్టం అయిపోయింది మనకు. ఆ లుక్కు వాడు చేస్తానని నన్ను మోసగించి పని ప్రారంభించాడు నాయన, నేను చాలా నష్టపోయినా, నేను నువ్వే రానైనా.
ఇదంతా దేవుని నైపుణ్యం తన పిల్లలకు. కనుక నువ్వు ఆయన మాట వింటే నిన్ను హెచ్చిస్తాడు, జయమిస్తాడు, సమృద్ధి కలగజేస్తాడు, ఉన్నత స్థితిలోకి తీసుకుని వస్తాడు, దీవెన కలగజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. తన ప్రజగా నిన్ను స్థాపించుకుంటాడు. అయితే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభువా, నా పాపముల కొరకు, దోషముల కొరకు, అపరాధముల కొరకు నువ్వు చనిపోయి లేచావు, ఇక నేను నీ కొరకు జీవిస్తాను అని తీర్మానం చేసుకుంటే నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇప్పుడు దొరైశ్వరి ప్రార్థన చేస్తాడు, దాసుబాబు చేస్తాడు. ఆ తర్వాత చివర నేను రా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా నాయన యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభువా, నాయనా ప్రభువా, ఈ హృదయకాలం మొదలుకొని ఈ సాయంత్ర కాలం నీ ప్రభు దినముల తండ్రి నాయన మమ్మల్ని అందరి నాయన చేర్చావు తండ్రి. నాయనా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇక్కడ ఇన్నయ్య కుటుంబం అయినా షాపు విషయంలో తండ్రి ప్రభువా, టీ షాపు తండ్రి అయినా గొప్ప తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అట్లనే పకోడా పెట్టాలని ఎంతో ఆశ కలుగుతున్నాడు తండ్రి. ఆశ తృప్తి కలిగించే దేవుడు తండ్రి సహాయం దయచేయండి. ఈ వ్యాపారాన్ని దీవించిన ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా, నీ కృపల జ్ఞాపకం నైనా ఎలాంటిది నష్టం నైనా నీ కృప దినదినం అభివృద్ధి పొందుటకు నైనా ప్రభువా తండ్రి ముప్పలంత నూరంతలుగా నైనా ప్రభువా ఫలింపుటకు సహాయం అనుగ్రహించండి. నైనా ప్రభువా తండ్రి గొప్ప దేవుడా, జీవగల దేవుడా నైనా ప్రభువా ఇన్నాయను బట్టి నైనా పెద్దమ్మను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. వృద్ధాప్యంలో మంచి ఆదరణ ఆరోగ్యం నింపమని కూడా అడుగుతున్నాం నీ కృపలో. బాల సంబంధం వదినమ్మను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. కుమారుడు కుమార్తెను బట్టి నీకు స్తోత్రాలు. రక్షింపబడారు బిడ్డలు నాయన ప్రభా తండ్రి, యవనస్తులు తండ్రి వివాహ విషయాలలో నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, సహాయం చేయండి. అయినా ప్రభా వసంతరావు బాబును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయినా ప్రభా అక్కను బట్టి నీకు స్తోత్రాలు, కుమారులను బట్టి నీకు స్తోత్రాలు. మరియమ్మ భర్తకు సంతానం దీవించి ఆశీర్వదించు. ఇక్కడ చేరొచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశించిన కృపలో జ్ఞాపకం. అయ్యా అయ్యా నీ ఘనమైన నామాలకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా ప్రభా షాపు విషయంలో తండ్రి సహాయం దయచేయండి. నాయనా ప్రభా నూతనంగా ప్రారంభిస్తున్నాము తండ్రి సహాయం.
అయ్యా నీ కృపల జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. సహాయం అయినా ప్రభా తండ్రి, గొప్ప దేవుడా అయినా ప్రభా తండ్రి, పకోడా విషయంలో తండ్రి అయినా ప్రభా సహాయం తెచ్చి అనేకులు నాయన ప్రభా బాగా చదువుటకు సహాయం దయచి, ఈ షాపును నాయన ప్రభా సహాయం దయచి ఇక్కడ చేరొచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. మా ప్రభు మా రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, కృపగల మా నాయన, కరుణా సంపన్నుడా, స్తుతులకు పాత్రుడా, ఆరాధన ప్రియుడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఈ సాయంకాల సమయంలో నాయన ఈ విధంగా నా మరి నిన్న నూతనంగా ఏర్పాటు చేయుచున్నా మరి షాపుల విధంగా చేరి మిమ్మల్ని స్తుతించుటకు, దేవా మీ వాక్యపు వెలుగులు మా జీవితంలో దరి చేసుకుంటకు, బలపరచబడుటకు మీరు చూపిన కృపను బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. మరి ముఖ్యంగా నాయన నూతనంగా మరి నాయన ఇన్నయ్య నాయన వ్యాపారం ప్రారంభిస్తుండగా నూతన వ్యాపారాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధిపరచండి. దేవ కృప చూపించండి. మీరు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం అన్నాడు భక్తుడు దావీదు అన్నాడు, దయచేసి నీ దాసును నా కుటుంబం ఆశీర్వదించుము, అది నువ్వు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి నేను మీకు స్తోత్రాలైనా నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అంచెలంచెలుగా అభివృద్ధి పొందినట్లుగా మీరు కృప చూపించి బతిమాలుకొంచున్నాం. మొదటగా నాయన మరి పకోడా, తర్వాత బిర్యానీ, తర్వాత నాయన కొద్దిగా ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉన్నట్లుగా మీరు సహాయం దయచేయండి. ప్రతి విధమైన ఆటంకాలను అభ్యంతరాలు దూరపరచండి. ఆహార పదార్థాలు వండే మరి నాయన వంట మాస్టర్లు మీరు సిద్ధపరచమని బతిమాలుకొంచున్నాం. కావాల్సిన సమస్తమైన మెటీరియల్ మీరు సమకూర్చమని బతిమాలుకొంచున్నాం. దేవా సహాయం దయచేయండి. అనేకులు వచ్చి దేవా మరి ఇక్కడ మేలు పొందినట్లుగా మీరు సహాయం కరించి బతిమాలుకొంచున్నాం. అనేకులు వచ్చి నాయన మరి ఇక్కడ వచ్చి మరి ఆహార పదార్థాలు భుజించినట్లుగా మీరు కార్యం జరిగించమని బతిమాలుకొంచున్నాం. సహాయం దయచేయండి తండ్రి. ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్క వ్యక్తిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. భూమి మీద మానవుని ఏర్పాటు చేసింది, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి అని. ఇదిగో ఇన్నయ్య కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తాం. తల్లిని, అన్న కుటుంబాన్ని, సోదరిమణుల కుటుంబ సభ్యులను, అలాగే యేసు ప్రభువా మరి ఇస్సాకుని బట్టి శ్వేతాన్ని బట్టి కూడా మీరు స్తోత్రం దీవించి తిరిగి నూతనంగా టీ షాపును ప్రారంభిస్తుండగా మీరు ఆశీర్వదించండి. అలాగే నైనా ఆయా ఆహారాలు ఏర్పాటు చేయాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఆయన తన హృదయములో నుండి ప్రారంభించే ప్రతి పనిని కూడా మీరు దీవించండి. మటన్ కబాబులు, అలాగే ఆయా రకమైన ఆహార పదార్థాలను చేయాలని ఆశ కలిగి ఉన్నారు. డబ్బు చాలా అవసరం, మీరే సమకూర్చండి. ఎక్కడ ఆర్థిక ఇబ్బందులకు గురి కానికుండా కాపాడండి.
కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఈ రుణములు వారు తీర్చుకుంటే కృపను దయచేయండి. తల్లిగారికి మంచి ఆదరణ ఆరోగ్యము కలిగించండి. రేపు ఉదయము దొరై స్వాములు వారు మొక్కజొన్న పంట కోయిచుండగా పొడి వాతావరణమును దయచేయండి. ఇక్కడ చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారి కుటుంబాలు ఉంటున్న ప్రతి విధమైన అవసరాలు కూడా తీర్చండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.
డబ్బు
శివబాబు, దీని ఈయన ఫోన్ నెంబర్ తింటే ఎట్లా?
బాబాయ్. అక్క పెట్టింటే ఉంటుంది బాబాయ్.
ఉందా?
మూడు చుక్కలు ఉన్నాయా?
కొట్టుపా మళ్ళీ చూద్దాంపా.
మూడు చుక్కలు ఉన్నాయా?
ఫోటో చూస్తానండి.
నువ్వు వద్దంటే పెట్టాలి.
అయ్యో సమోసా వచ్చిన మూడు సుక్కలు.
మీకే రెండు పేర్లు ఇచ్చాను.
బాబు, ఈ నంబరు
ఏం నంబరు?
ఆ నంబర్ తీవా?
అయిపోయి నెంబర్ వస్తాను.
వస్తాయి.
తీ బాబు.
కొట్టినది.
అప్ప పోతుంది బాబు.
బాబాయ్.
అతను బావ అవుతాడు.
గ్లాసులో నీళ్ళు పోతాను.
ఏ.
కవర్లే.
14.